ఈ ఉదయకాల శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుని మహాకృపను బట్టి మరలా మనందరం కలిసి అక్టోబర్ నెలలోనికి మొదటి తేదీన ఈ విధంగా కలుసుకోవడానికి ప్రభువు సహాయం చేసి ఉన్నారు. ఈ ఉదయకాలపు ధ్యానం కొరకు దేవుని యొక్క వాక్యాన్ని మనం చదువుకుందాం. కీర్తన గ్రంథము 25వ అధ్యాయము 12వ వాక్యాన్ని చదువుతున్నాం. యెహోవా యందు భయభక్తులు గలవాడెవడో వాడు కోరుకొనవలసిన మార్గమును ఆయన వానికి బోధించును, అతని ప్రాణము నెమ్మదిగా ఉండును. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము తెలియజేస్తూ ఉంది. ఈ ఉదయకాలపు సమయంలో దేవుని యొక్క వాక్యంలో నుండి భక్తుడైన కీర్తనాకారుడు చెప్తూ ఉన్నాడు, యెహోవా యందు భయభక్తులు గలవాడు ఎవడో. ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రజలందరిలో, జనులందరిలో ఎవరైతే దేవుని యందు భయము భక్తి కలిగి ఉంటారో వారిని దేవుడు ఏ విధంగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు అని అంటే గనుక, అతడు కోరుకొనినటువంటి మార్గమును వానికి తెలియచేస్తాను అని చెప్తూ ఉన్నాడు. ఈ రోజున అనేకమైనటువంటి మార్గాలలో మనుషులు నడుస్తూ ఉన్నారు. రకరకాలైనటువంటి మార్గాలలో జనులు ప్రవేశిస్తూ ప్రయాణిస్తూ ఉన్నారు. కానీ నెమ్మది కలిగినటువంటి మార్గము ఏమిటో వారికి అర్థం కాక, ఎలాగో నడుచుకోవాలో వారికి తెలియని పరిస్థితుల్లో వాళ్ళు ఉంటూ ఉన్నారు. అయితే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీవు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నటువంటి వాడవైతే నీవు కోరుకునేటువంటి మార్గం, నీవు ప్రయాణించవలసినటువంటి మార్గం, నీవు చేరుకోవలసినటువంటి గమ్యాన్ని దేవుడు నీకు తెలియచేస్తాడు. అంత మాత్రమే కాదు, నీ ప్రాణము నెమ్మదిగా ఉండేటువంటి అవకాశం. ఈ రోజున ఎక్కడ చూసినా నెమ్మది లేదు, కుటుంబాల్లో నెమ్మది లేదు, ఏమండి ఉద్యోగం చేస్తున్నటువంటి స్థలాల్లో నెమ్మది లేదు, చదువుల్లో నెమ్మది లేదు, ప్రయాణాల్లో నెమ్మది లేదు, వారి జీవితాల్లో నెమ్మది లేదు. ఎక్కడ చూసినా నెమ్మది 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 లేనటువంటి పరిస్థితులను మనుషులు కలిగి ఉంటూ ఉన్నారు. అయితే దేవుని యొక్క వాక్యం చెప్తుంది, నీవు నెమ్మదిగా ఉండాలంటే, నీ జీవితంలో నీవు శాంతి సమాధానం కలిగి ఉండాలనంటే నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయము భక్తి కలిగి నీవు దేవుని ఆశ్రయిస్తే నీవు దేవుని యొక్క ఆశీర్వాదాన్ని పొందుకుంటావు. ఈ ఉదయకాల సమయంలో ఈ అక్టోబర్ నెలలో మొదటి దినాన్న దేవుడు మన కుటుంబాన్ని ప్రేమించి మనకిచ్చేటువంటి గొప్ప వాగ్దానం ఏమిటనంటే గనక, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నటువంటి నీవు నెమ్మదిగా ఉంటావని దేవుని వాక్యం చెప్తా ఉంది. కనుక ఈ ఉదయకాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క సన్నిధిలో దేవునికి అనుకూలంగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ దేవుని యొక్క పరమ ఆశీర్వాదాలను మీరు మీ కుటుంబము పొందుకోవాలని, మీ కుటుంబంలో శాంతి సమాధానము నింపబడి ఉండాలని, నెమ్మదిగా మీరు మీ జీవితాన్ని, మీ సంవత్సరాలను, మీ కాలాన్ని వెళ్ళబుచ్చాలని దైవజనుడిగా నేను కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. దేవుడు మిమ్మలను మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, ప్రేమ కనికరం కలిగిన యేసయ్య, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. ఇదిగో నాయన, ఈ 2025 సంవత్సరంలో 9 నెలలు మీరు కాచి కాపాడి ఈ 10వ నెలలో మొదటి తేదీన ఇటు రీతిగా నీ సన్నిధిలో నిన్ను స్తుతించే కృపను దయచేసినందుకై నీకే వేలాది స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ, ఇదిగో నీ యందు భయభక్తులు కలిగినటువంటి మనుషులుగా, కుటుంబాలుగా ఎవరైతే ఉంటున్నారో వారికి నెమ్మదిని, శాంతి, సమాధానమును మీరు బిడ్డలకు అనుగ్రహించి మహిమను పొందమని, ఈ నెలంతా కూడా మీరు కాచి కాపాడి దీవించి ఈ బిడ్డలను అభివృద్ధి పరిచి సహాయం చేయమని, క్షేమమును దయచేయమని యేసు నామమున ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క యూట్యూబ్ ద్వారా మీరు దేవుని వాక్యాన్ని వింటున్నారు. మీరు మాత్రమే కాదు, మీకు తెలిసినటువంటి వారికి మరి తెలియచేయండి, పరిచయం చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరి మా కొరకు, మా పరిచర్య కొరకు ప్రార్థన చేయండి. మీ అందరికీ వందనాలు.